అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అద్దంకి శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమంలో భోంచేసే వాళ్ళ యొక్క వాళ్ళ స్వామి చెప్పండి మీరు సుబ్రహ్మణ్యం గారు.
ఈ అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం వారు చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నారు.
ప్రతి అమావాస్య రోజు
ప్రతి అమావాస్య రోజున వీరికి దాతలు కూడా సహకరిస్తున్నారు. ఈ రోజు ఉన్న మనం ఈరోజు భోజనానికి వచ్చినడం జరిగింది. అన్నం కానీ, పప్పు కానీ, పచ్చడి కానీ, కూర కానీ, అంతా సాంబార్ కానీ, మజ్జిగ కానీ ఇచ్చి ప్రతి ఒక్కల ఆకలి తీరుస్తున్నారు. చాలా మంచి పథకం ఇది. ఇంకా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఇంకా ఈ సేవా కమిటీ యొక్క సభ్యులకి అందరూ సహకరించి విరాళాలు ఇచ్చి ప్రతి అమావాస్యని సప్రదం చేసి పేదల పాలిటి పెనిధిగా చేసుకుని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు కూడా వీళ్ళ సేవా సంఘం మీద ఉండాలని కోరుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకుంటూ సభ్యులకు కూడా నమస్కారం చేసుకుంటూ
ధన్యవాదాలు సార్. ఈ రకంగా ప్రతి నెల అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. యావన్ మంది సనాతన ధర్మ భక్తులే కాకుండా ఎవరైనా కూడా ఇక్కడికొచ్చి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములు పొంద ప్రార్థన. అన్నదాత సుఖీభవ అంటే అన్నదానానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, ఈ యొక్క కూరగాయలు, బియ్యం పండించేటువంటి ప్రతి రైతుని కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఉంది భక్త సమాజం అందరూ కూడా. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి కొన్ని వేల గ్రామాలలో ఈ అన్నదాన కార్యక్రమం అద్భుతంగా అమావాస్య రోజు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఆర్యవైశ్య సమాజం వారు కూడా మాకు చక్కగా సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. ప్రతి అమావాస్య రోజు అన్నదానంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. అన్నదాత సుఖీభవ.